దేవుడు ఎం దేవదాస్ అయ్య గారికి బయలుపరిచిన బైబిలు మిషను ప్రార్థనా మంజరిలో స్వస్తి ప్రార్థన. దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీవు దేవుడివైనను మా మానవులకు కనబడుటకును మోక్షలోక బోధలు వినిపించుటకును వారితో కలిసి మెలిసి యుండుటకును నరుడుగా జన్మించినావు గనుక నీకనేక నమస్కారములు. తండ్రి, నీవీ లోకంలో ఉన్నప్పుడు నాకొకడు పక్షవాతి రోగి అని చూచి నీ పాపములు క్షమింపబడినవని చెప్పి మొట్టమొదట అతని పాపములు పరిహరించినావు గనుక నీకు స్తోత్రములు. తర్వాత అతడు తన జబ్బును గురించి ఏమియు చెప్పుకొనక ముందే అతనిని ఇంటికి వెళ్ళమని చెప్పినావు. వెంటనే అతని జబ్బు బాగైనందున సంతోషముతో అతడు ఇంటికి వెళ్ళెను. కాబట్టి నీకనేక వందనములు. నా పాపములు కూడా క్షమించుము, నా జబ్బులు బాగుచేయము. ఇట్లు చేయుదువని నేను నమ్ముచున్నాను. మా కాలంలో కూడా నీవు వేల కొలది ప్రజలను నీ ప్రభావం వల్ల బాగు చేయుచున్నావు. నీకనేక స్తుతులు. నా శరీరంలోని జబ్బులు బాధలు నాకంటే నీకే బాగుగా తెలుసును. పాపులను రోగులను చూచి నీవు జాలిపడుదువు, నమ్మిన ఎడల బాగు చేయుదువు. తండ్రి, నీవు పాపములను పరిహరించువాడవు గనుక నీవు నా ఆత్మవైద్యుడవు. అలాగుననే నా శరీర జబ్బులు బాగు చేయువాడవు గనుక నా శరీర వైద్యుడవు నీవే, నా రక్షకుడవు నీవే, నా పోషకుడవు. కాబట్టి నిన్నే నా మనసులోను బహిరంగంలోను పూజింతును. ఎటువంటి వ్యాధి అయినను, ఎంత దీర్ఘకాల వ్యాధి అయినను సులువుగా ఒక్క క్షణములో నీవు బాగు చేయగలవని నమ్ముచున్నాను. నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడవు, నీవే నా పోషకుడవు, నీవే నా యొద్ద నిత్యము నివసింపగల సహవాసివి. అందుకే నన్ను నీ వశము చేసుకున్నావు. ఓ తండ్రి, భూత పీడితులలోనున్న దయ్యములను వెళ్ళగొట్టము, సంతానం లేని వారికి సంతానము దయచేయము, చిక్కుల్లో ఉన్న వారికి విడిపించుము, నీ సంగతులు లోకస్తులందరికీ ప్రకటించుము. నాకు నీ బోధ తరచుగా వినిపించుము, దానివల్ల నాలో నమ్మిక కలిగించుము. ఆ నమ్మికను బట్టి నీవు నాకు చేయదలించిన ఉపకారములు దయచేయము. నా పాపములు, నా వ్యాధులు, నిత్య శిక్ష పరిహరించుటకై నీ ప్రాణమును ధారపోసిన ప్రభువా, నీకనేక స్తోత్రములు. నేను నీ యొద్దకు రావాల్సిన గడియలో మోక్షమునకు చేర్చుకొమ్ము. ఇట్లు నీవు నాలో కీర్తి నొందుము అని మిక్కిలి వినయంతో వేడుకొనుచున్నాము. ఆమేన్.